హాయ్ అండి, నమస్తే. Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈవేళ గరం మసాలా ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకుందాం. ఒక కప్పు ధనియాలు వేస్తున్నానండి, హాఫ్ కప్పు జీలకర్ర. ఇవి లైట్గా వేడి చేద్దాం. లైట్గా వేడెక్కాయండి. ఇప్పుడు ఒక అరవై లవంగాలు వేసుకుంటున్నాను. అలాగే లవంగ అరవై యాలకులు వేసుకుంటున్నాను. కొంచెం దాల్చిన చెక్క అండి, కొంచెం అనాస పువ్వు అండి, జాపత్రి, అలాగే హాఫ్ కప్పు గసగసాలండి. ఇవి కొంచెం లైట్గా వేడి చేసుకుందాం. ఇలా వేడి చేసుకున్న మసాలా సరుకుల్ని కొంచెం చల్లారి పెట్టుకోవాలండి. ఇవి బాగా చల్లారినాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మెత్తగా పౌడర్లా ఆడుకుందామండి. చూడండి, ఈ విధంగా మెత్తగా పౌడర్ ఆడుకోవాలి. అంతేనండి, మసాలా పొడి రెడీ అయ్యిందండి. ఇది ఏ కర్రీలోకైనా సరే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇది చల్లారిన తర్వాత ఏదైనా గాజు సీసాలో కానీ డబ్బాలో కానీ తీసుకోవాలి.